Hello friends, GTA 5 game ఆడుతున్నాం. GTA 5 అంటే GTA 5 కాదు ఫ్రెండ్స్, ఇది GTA 5 లాగానే ఉంటుంది. ప్లే స్టోర్లో దొరుకుతుంది. మోడాట్ కార్ రేసింగ్. మనోడు బైక్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. బైక్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు. ఇమ్మీడియట్లీ ఒకేసారి 2 HP horse పవర్స్తో దూసుకుని వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఒక్క నిమిషానికి 135 255 స్పీడ్ వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. ఇది మనోడు స్పీడ్గా వెళ్తున్నాడు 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 ఫ్రెండ్స్. ఒక్కసారి జంప్ చేద్దామని చూసినాడు, బట్ అటు సైడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి. మనోడు ఏమని వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. దీని ఆర్ ఇంజన్ సీసీ వచ్చి 1000 cc friends. ఇది మ్యాక్సిమం 230 400 స్పీడ్లో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మనోడు మంచి బ్రేక్లు వేస్తున్నాడు, ఇస్తున్నాడు, హార్స్ పవర్స్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. కొడుతున్నాడు కొడుతున్నాడు ఫ్రెండ్స్. గుద్దే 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 బా పోలీసు వాడిని టచ్ చేశాడు ఫ్రెండ్స్. ఇంకా అయిపోయారు ఫ్రెండ్స్. మనోళ్ళు ఫాలో అవుతారు. ఇంకా పోయి పోయి పోలీసు వాళ్ళతో పెట్టుకున్నాడు మనోడు. అమ్మ చూసి వాడరా నాయన, బైక్ ఇరిగిపోతుంది. వెళ్తున్నాడు ఫ్రెండ్స్, వెళ్తున్నాడు ఫ్రెండ్స్. అదే మళ్ళీ పబ్లిక్ని కూడా టచ్ చేసినాడు ఫ్రెండ్స్. ఇంకా ఆగరు పోలీసు వాళ్ళు, ఫాలో చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈడు అయిపోయాడు ఫ్రెండ్స్. ఈ అమ్మ మళ్ళీ ఒక పబ్లిక్, ఈ అమ్మ పోలీసు వాడిని చంపినాడు ఫ్రెండ్స్. ఈ అమ్మ అయ్యే అయ్యే బా పడ్డాడు ఫ్రెండ్స్. వీడు పోలీసు వాడి కంట్లో పడ్డాడు ఫ్రెండ్స్. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇరక్కొట్టేస్తారు ఫ్రెండ్స్. వీడిని వదిలిపెట్టారు ఫ్రెండ్స్. ఎక్కడున్నా మనోడు బైక్ 1000 cc తీసుకొని అట్లే ఉరుకులాట ఉరుకులాట వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. వీడిని వదలరు ఫ్రెండ్స్. అయిపోయారు ఫ్రెండ్స్. దాంట్లో పెట్రోల్ అయిపోయినట్టుంది ఫ్రెండ్స్. అక్కడ టైమింగ్ చూపిస్తుంది. అయిపోయా, దొరికినవరా పండుగ. ఇప్పుడు చింతపండు చేస్తారు. వచ్చినాడు రా అక్కడ మీ మావ. అయిపోయారు ఆగరోయ్ తమ్ముడు, పెట్రోల్ అయిపోయారా, యాడికి పోతావు? జస్ట్ పెట్రోల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనోడికి దోల తీరుతుంది ఫ్రెండ్స్. పెట్రోల్ పోసుకోకుండా పరిగెడుతుండు. అమ్మా ఇప్పుడు చెక్కేస్తారు రోయ్ నిన్ను దొరికినావంటే. వచ్చినారు మనోళ్ళు మావలు. అమ్మ గన్ను తీసినారు రోయ్, పరిగెత్తురు ఆజాము, పరిగెత్తున్నారు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ దూలగాడి దూల తిరిగిపోయింది ఫ్రెండ్స్. నేను చెప్పాను ఆడికి ముందుగానే పెట్రోల్ గిట్రోల్ అన్నీ రెడీ చేసుకొని గెలకలరా నాయన అని. అమ్మ మళ్ళీ ఎవడిని ఆపినాడు ఫ్రెండ్స్. వాడిని ఒక్క దెబ్బ తింగి పడేసినాడు ఫ్రెండ్స్. మనోడు ఫార్చునర్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఫార్చునర్ గోల్డ్ కార్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. అమ్మో చెక్కేస్తారు రోయ్, పరిగెత్తరు యాజం. ఈ అమ్మ మళ్ళీ పరిగెత్తకుండా మళ్ళీ ఒక పబ్లిక్ని వేసేసినాడు ఫ్రెండ్స్. వీడికి ఇంత దూల కాకపోతే ఎందుకు ఫ్రెండ్స్, వీడు వదిలిపెట్టకుండే. ఈ అమ్మ ఏం తోలుతున్నావురా నాయన, అది ఫార్చునర్ రా, జర మెల్లగెళ్ళరా చచ్చిపోతావురా నాయన. ఈ అమ్మ గుద్దిండ్రో బాయ్, వీడు గుద్దిండు. అయ్యా వెళ్ళరా నాయన, మెల్లగెళ్ళరా బాబు, చచ్చిపోతారు రా జనాలు, ఎంతగానో తోలకరా నాయన. ఈ అమ్మ గల్లీ గల్లీ వెళ్తుంది ఫ్రెండ్స్. పోలీసు వాళ్ళు వస్తున్నారు. వచ్చినాడు రా మావా వెనక వస్తున్నారు రోయ్. అమ్మ వెళ్ళినాడు ఫ్రెండ్స్, వెళ్ళినాడు. అమ్మ అమ్మ ఏం రో నాయన, మెల్ల నడుపురా నాయన. ఫార్చునర్ రా అది, ముందర లేపేసినాడు ఫ్రెండ్స్. వీడు మొత్తానికి ఫార్చునర్ని ఇదే అనుకుంటుండు ఫ్రెండ్స్. వీడు లారీ కాదురా నాయన, అది ఫార్చునర్ రా. ముందరైతే మొత్తానికి దెబ్బింది. పోలీసు వాళ్ళు అయితే మనోడిని ఇంక వదిలిపెట్టరు. ఎయ్యి అమ్మ వామ్మో, వీడు మళ్ళీ గన్ను తీసినాడు ఫ్రెండ్స్. గన్ను తీసుకొని ఎయ్యి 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 వద్దురా వాళ్ళని గెలకరా నాయన, మొత్తం ఆర్మీ ఆర్మీ దింపి పడేస్తారు. పరుగులు పరుగు పరిగెత్తినాడు ఫ్రెండ్స్. వీడు పరిగెత్తునే ఉన్నాడు ఫ్రెండ్స్. వీడు పరిగెత్తున్నాడు రో నాయన. వామ్మో ఫార్చునర్ రా, కార్ రా, ఏం దింపుతున్నావురా, ఏం నడుపుతున్నావురా నాయన. అయ్యా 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 ఏం బ్రేక్లు వేస్తున్నావురా నాయన. అయిపోయి మళ్ళీ బ్యాక్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. వచ్చినారు రోయ్. అమ్మ వేసిండ్రు నాయన, వేసిండ్రు వేసి నిన్ను వదిలిపెట్టాడు. పరిగెత్తరు అజాము, పరిగెత్తరా. ఎక్కడ చూసిన పోలీసులు. ఈ అమ్మ ఇక్కడ స్పోర్ట్స్ కార్లు ఉన్నాయి తీసుకోరా దాన్ని వదిలేసి. మనోడు ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్, గన్ను తీసుకుంటున్నాడు. ఈ అమ్మ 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 ఏం షూట్ చేస్తున్నాడు రా నాయన, సినిమా హీరోలాగా. అబ్బా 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 ఏం నడుపుతున్నారా అయిపోయింది రో అజాము, దొరికినావా చిన్నమ్మ రో, పరిగెత్తరు. అమ్మ మళ్ళీ పరుగులు తీసినాడు ఫ్రెండ్స్. ఫార్చునర్లో లేచి మరి గన్ను తీసుకుని AK-47తో వాళ్ళ మీద ఎదురు కలుపులో దిగుతున్నాడు ఫ్రెండ్స్ మనోడు. ఇప్పుడు మనోడు దొరుకుతాడా దొరకడా అనేది పాయింట్ ఫ్రెండ్స్. అమ్మ మళ్ళీ ఆగింది కారు. చూసి నడపరా, గన్ను కలిస్తే కారు ఎక్కడ నడుపుతావురా. వామ్మో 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 వీడు షూట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ వీడు. అయ్యా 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 కార్ని ఏ మాత్రం నడుపుతున్నావురా. అయ్యా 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 గుద్దేస్తున్నావురా నాయన. మనోడు గన్ను ఫ్రెండ్స్. ఇప్పుడు పరుగులే పరుగు తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ అమ్మ చెట్టు గుద్దాం చేసినావు కదరా నాయన, ఆ చెట్టు ఏం చేసిందిరా నాయన. అయ్యా గేట్లు పగిలి తెంగినాడు ఫ్రెండ్స్. అమ్మో ఎడారీలో వెళ్ళిపోయినాడు ఫ్రెండ్స్ మనోడు. బుల్లెట్లు అయిపోయినట్టున్నాయి ఫ్రెండ్స్. మా వాడు రిపేర్ చేసుకుంటున్నాడు, బుల్లెట్లు కొనుక్కున్నాడు. 30,000 పే చేసిండు. పరిగెత్తురు అజాము. అమ్మ తీసినాడు ఫ్రెండ్స్. అయితే పోలీసు వాళ్ళు మళ్ళీ వస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఎడారిగా వచ్చినారు ఫ్రెండ్స్. అమ్మ మళ్ళీ వేసినాడు ఫ్రెండ్స్. టాప్ గేర్ వేసి మళ్ళీ గెలకడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళని సప్పుడు దాకా వదిలేసినారు, వెళ్ళిపోవచ్చు కదా ఫ్రెండ్స్. వీడు మళ్ళీ పోయి పోయి వాళ్ళతోనే పెట్టుకుంటున్నాడు ఫ్రెండ్స్. వీడు ఆగట్లేదు మనోడు. ఒరే హజాము ఆగరా. అమ్మ మళ్ళీ గెలికినాడు ఫ్రెండ్స్. ఆడ పోలీసు వాడు ఉన్నాడు. అరే వద్దురా నాయన, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని గెలుకుతారా. అయ్యా అయ్యా వామ్మో పోలీసు వాడినే గుద్దినావురా. అయిపోయారా అయిపోయారా బాబు నీకు అజాము చెక్కేస్తారు రోయ్. పబ్లిక్ డిస్టర్బ్ చేస్తున్నావు, చెక్కేస్తారు రోయ్ అజాము. అమ్మ వచ్చినారు రా అబ్బా. BMW కార్లు వేసుకుని అమ్మ వస్తున్నారు రా, దొరికినారా బాబు. అయ్యా అయ్యా ఏంద్రా ఆ కారు నడపడం ర్యాష్. ఫార్చునర్ని ఫర్నిచర్ చేసేసినావు కదా రా కారు. మెల్లగా నడపరా నాయన. 120 130 కొట్టాకరా నాయన, చచ్చిపోతావురా నాయన. ఈ అమ్మ ఇక్కడ కూడా స్ట్రైక్ చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడ అయిపోయారు రా. అయ్యో అమ్మ ఏసి పడేసినావు కదరా వాళ్ళని. అయ్యా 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 ఏం చేస్తున్నావురా బాబు. బేకర్ ఫార్చునర్ అట్లా పట్టుకుని ఆటలు ఆడుతున్నావురా నువ్వు. ఇక వచ్చినాడు ఈడేంటి వైట్ కారు వాడు గుద్దేసినాడు నన్ను. ఇంకో పగబట్టి వైట్ కారు వాడు. ఇరా వాడిని నార్మల్ కారు వాడు పోసిరా వాడిని. ఈ అమ్మాయి వేసిన పోలీసు వాడు వచ్చాడు రోయ్. అజాము దొరికినావురా అజాము. అయ్యా పరిగెత్తు పరిగెత్తు. ఏం స్పీడ్ రా, 130 120లో కొడుతున్నావురా బాబు. ఎడబట్టుకోవాలరా నార్మల్ కార్లు వేసుకుని. నువ్వేమో ఫార్చునర్ తీసుకోబట్టి స్పీడ్లో అయ్యా వేసి పడేసినావు కదరా నాయన. పబ్లిక్ ఏం చేసినారు నాయన, చక్కగా రోడ్డు నడపకుండా. అయ్యా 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 ఏం చేస్తున్నావురా నువ్వు, కాలు గుద్దేస్తాయి. నువ్వు మాత్రం ఆగట్లేదు. నువ్వు సరెండ్ అయిపోర్రా, వాళ్ళు వదిలిపెట్టుకోరు. ఫార్చునర్ నుజ్జు నుజ్జు చేస్తారు వాళ్ళు, బాంబు పేలేస్తారు రా నాయన. ఆగరా నాయన, ఆగరా, వెళ్ళిపోతారా. అయ్యా అయ్యా ఏందిరా బాబు ఆ స్పీడ్ ఏంది అసలు. మెల్లగెళ్ళరా, మొత్తం కారంతా నుజ్జు నుజ్జు చేసినారా. మళ్ళీ గన్ను తీసుకుంటున్నాను. అయ్యా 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 ఎందుకురా కాలుస్తున్నావు? అమ్మ అమ్మ మనోడు. అయ్యా తార్ కారు వెళ్తుంది, తీసుకోరా బాబు, తీసుకోరా తార్ కారు. అమ్మ మనోడు బ్రేక్ వేసిండు, బ్రేక్ వేసిండు, తార్ కారు తీసుకుంటాడేమో చూడాలి. చూడు ఆడ చెక్ చేస్తారు, మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు రోయ్, చెక్ చేస్తారంటే ఆగట్లేదు మనోడు. ఇక ముందర కూడా మా వాళ్ళు వస్తున్నారు. మామూలుగా ఏం చేస్తున్నారు రోయ్, ట్రై చేస్తుండ్రు తీసుకున్నామని. ఇంకా వెనకాల తరుములే తరుములు వేసినాడు రా నాయన. ఏంద్రో నాయన ఇంతగానో ఘోరంగా. అయ్యో అయిపోయినాడు. ఈ కారు తీసుకుంటావురా నాయన. ఫార్చునర్ కాదురా, ఫర్నిచర్ చేసినావురా బాబు.
7X84 395 Charles Bank Going 1 Mover 5 Park 1970 Chevrolet Coupe.
గన్ను తీసుకున్నావురా. పడేసినావురా. అయ్యా ఏం కాలుస్తున్నావురా నాయన, భలే కొడుతున్నావురా బాబు. అబ్బా అబ్బా అబ్బా. అయ్యా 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 ఏం నీ అయ్యా పెట్రోల్ తెచ్చుకోండి రోయ్, చెక్కేస్తారు రోయ్, పరిగెత్తు రోయ్, అజాము స్పీడ్ డబుల్ పెట్టు. ఇప్పుడు మనోడు అట్లే పరిగెత్తాడు. మనోడు ఏం రన్నింగ్ రా ఆటో గన్ను ఎగిరేసి ఎగ్గేసినాడు. ఇక మనోళ్ళు లాంబోర్గిని కార్లు తెచ్చినారు రోయ్, దొరికిపోతావు రా, పరిగెత్తు రోయ్. అయ్యాము దొరుకుతున్నాడు మనోడు.
అంతకుముందు కారు అయితే మనోడు ఆగాడు. మనం అద్దాము ఇంకా పరిగెడుతున్నా పరిగెడుతున్నా. ఇయ్యా లాంబోర్గిని కారు తీసుకుంటాడు రా, వద్దకండి రా అంటే లాంబోర్గిని తీసుకున్నాడు అంటే దొరకరా అయ్యా.
504 655, clear on 101 3.
దొరకరా నాయన అంటే వాడు వదిలినోడు వదిలేసి లాంబోర్గిని కారు తీసుకున్నాడు రా అయ్యా. దొరకారు ఇంకా దొరకలేదు. కారు ఆడికి ఎవరైనా పిచ్చుకోకరా కారు ఆడికి పిచ్చి పడేసినప్పుడు కారు ఎక్కడనే ఆ ఇంజన్ కానీ పట్టుకుంటే
కదా
స్పోర్ట్స్ కార్ చేతిలో పెడితే ఎట్లరా? అయిపోయా కథ కంచికి మనం ఇంటికి. Good bye.